హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియో వ్లాగ్ వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరిపించుకున్నాము మా ఇంట్లో. కార్తీక మాసం స్టార్ట్ అయింది అనగానే మనకైతే పూజలు, నోములు, వ్రతాలు ఇలా చాలా అయితే ఉంటాయి కదా. ఇంకా మేము కూడా కార్తీక మాసంలో ప్రతి ఇయర్ అయితే జరిపించుకుంటూ ఉన్నాను. ఈ సంవత్సరం కూడా ఇంకా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరిపించుకుంటున్నాము. ఇంకా మొత్తం పీటనైతే కథ పీటనైతే ఇలా మొత్తం అలంకరించేసేసి పెట్టేశామన్నమాట. ఇంకా ప్రతిసారి ఇక్కడ హాల్లో ఇటు సైడ్ అయితే పెట్టేసి పూజ అయితే చేస్తూ ఉంటాము. ఇంకా మొత్తం అలంకరించేసి నవగ్రహాలు, స్వామివారి ఫోటో, కలశము అన్నీ అయితే సిద్ధం చేసి పెట్టేశాము. ఇలా తొందరగా సిద్ధం చేసి పెట్టుకుంటే ఇంకా పంతులు గారు, అయ్యగారు వాళ్ళు వచ్చేసి ఇంకా కథ అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తారు కాబట్టి మనం ఇలా అయితే స్టా పెట్టేసేసుకోవాలి. చాలామంది ఇంట్లోనే చేసుకోవాలా, టెంపుల్లో చేసుకోవచ్చా, ఎప్పుడు చేసుకోవాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది.
కరిష్యేత ఒకరి చేతిలో ఒకరి
కానీ ఇలా మనం సంవత్సరానికి ఒకసారైనా మనకి వీలైనప్పుడల్లా ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరిపించుకోవచ్చు.
ఆ నీళ్ళు
ఇంట్లో కుదరని వాళ్ళు గుళ్ళో కూడా చేసుకోవచ్చు, గుళ్ళో కూడా జరిపిస్తూ ఉంటారు.
కరిష్యేత
అలా గుళ్ళో కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ కథ చేర్పించుకోవడం వల్ల చాలా అయితే మనకైతే మంచి ఫలితాలు అయితే వస్తాయి.
సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేద యజుర్వేద సామవేద సుధర్మః అంగై చేతా సర్వే సరితాపసమాశ్రితాః.
సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకోవడం వల్ల మనకి ఏదైనా సరే అనుకున్న పనులు కానీ, ఎలాంటి నష్టం ఉన్నా, ఏమైనా మంచి జరగకపోయినా అన్నిటికీ అయితే ఈ సత్యనారాయణ స్వామి మనకు ముందుండి నడిపిస్తూ ఉంటాడనమాట. ఇలా సంవత్సరానికి ఒకసారి అయితే జరిపించుకుంటూ ఉండాలి.
ఓం వనస్పత్యుద్భవే దివ్యైర్
వీలు కాని వాళ్ళు ఇలా టెంపుల్లో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో అయితే అందరినీ పిలిచి భోజనాలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మనకి బడ్జెట్ అంత బడ్జెట్ పెట్టలేని వాళ్ళు గుళ్ళో కూడా చేసుకొని ఆ ప్రసాదాన్ని ఇంకా నలుగురు కూడా పంచుకోవచ్చు అనమాట.
వనస్పత్యుద్భవే దివ్యైర్నానాగంధైః సంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయ ప్రతిగృహ్యతాం. శ్రీమన్మహాగణాయ దేవతాముద్దిశ్య కాలాగ్రధూమమాఘ్రాపయామి.
ఇంకా నేనైతే ఈసారి కూడా ఇంట్లో అయితే వ్రతం అయితే జరిపించుకుంటూ ఉన్నాను.
ఇక్కడ దాంట్లో పెట్టాలి.
ఈ సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకోలేని వాళ్ళు ఎవరైనా పక్కన కానీ గుళ్ళో కానీ ఎక్కడైనా వ్రతం జరుగుతున్నప్పుడు మనం కూడా వెళ్ళి అక్కడ కూర్చొని పూజ అయ్యేంత వరకు కథని, పూజని వింటూ అక్కడ ఉన్న స్వామివారిని దర్శనం చేసేసుకొని తీర్థ ప్రసాదాలు అయితే తీసుకోవాలండి.
వెంకటదేవతానుగ్రహ కటాక్ష ప్రాప్తి సిద్ధిరస్తు. ఎడం చేతికి పెట్టాలి. సపత్నపదే భవంత్యంద్రాగ్నిభ్యామో బాధామహేతానువసవో రుద్రాదిత్యోపరిస్పృశన్మోగ్రం చేతారమజ వత్సాంకాయ నమః. ఓం సర్వలోక ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రికాలజ్ఞానాయ నమః. ఓం త్రిధామ్నే నమః. ఓం కరుణాకరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః.
ఆ కథ వినడం వల్ల, ప్రసాదం తీసుకోవడం వల్ల కూడా మనకు కూడా మంచి అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.
ఓం సర్వైశ్వర్య ఓం శేషాయ నమః. ఓం హలాయుధాయ నమః. ఓం సహస్రబాహవే నమః. కూడా చెప్పసాగాను. వెంటనే తన ధర్మపత్ని అంతా బాగానే ఉంది కానీ వ్రతకల్పం చేయాలంటే మరి ధనం కావాలి కదా, సంభారాలు సంపద కావాలి కదా, మరి ఎలా చేస్తావు అన్నప్పుడు వెంటనే ఆ శక్తి నాకు మరునాడు నేను రేపటి రోజున ఏదైతే ఉదయాన్నే లేచి నా యొక్క సంపూర్ణ కాలకృత్యాలు పూర్తి చేసుకుని స్వామివారికి నమస్కరించి నేను భిక్షాటనకు బయలుదేరుతాను, నాకు ఏదైతే భిక్ష లభిస్తుందో అది స్వామివారికి అర్పించేటటువంటి భిక్షగా భావన చేసుకుని సంపూర్ణ భిక్షను స్వామివారికి అర్పిస్తాను నా నా యొక్క కుటుంబానికి కాక అని సంకల్పించాడు.
ఆల్రెడీ మనం కథలో వింటూ ఉంటాము కదా తీర్థప్రసాదాల గురించి, స్వామివారి వ్రతం గురించి చాలా కథలు చిన్నప్పటి నుంచి నేను కూడా వింటూనే ఉన్నాను. ఇలా చేసుకోవడం వల్ల చాలా ఉంటుంది. స్వామివారి కథ అయితే చెప్తున్నారు పంతులు గారు. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.
మర్నాడు ఆ యొక్క దంపతులు ఇరువురు కూడా అదేవిధంగా స్వామికి నమస్కరించి భిక్షాటనకు వెళ్ళగా అతనికి రోజు కన్నా రెట్టింపు సంపద భిక్ష లభించింది. రాజన్, మీరు ఈ విధంగా ఆలోచించి ఈ విధంగా బెంగతోటి మంచాన పడడం సబబు కాదు, కాబట్టి మీరు ఒకానొక సంకల్పం చేయండి. అయితే కాశీపట్టణంలో జరిగిన వృత్తాంతాన్ని ఆయనకు చెప్పి ఆ తర్వాత మీరు కూడా అదే విధంగా స్వామికి సంకల్పించి నమస్కరించి మీకు గనక సంతానం కలిగినట్లయితే మీరు ఈ వ్రతకల్పాన్ని చేసుకుంటానని చెప్పేసి స్వామికి సంకల్పించి మొక్కుకోండి అని చెప్పి చెప్పారు. ఆ విధంగా స్వామికి మొక్కుకొని ఆయన కూడాను అయితే నాకు గనక సంతానం కలిగినట్లయితే నాకు శక్తి కలదు కావున యథాశక్తి అంటే శక్తి కలవారు శక్తి కలనట్లు కావున రాజుగారు కావున ఆయనకు ఉన్నటువంటి సంపద అంతా కూడా ఏకీకృతం చేసి కొన్ని వందల గ్రామాలను కూడా ఏకం చేసి బ్రహ్మోత్సవ రూపేణ వ్రతకల్పాన్ని చేస్తానని సంకల్పించుకున్నాడు. అయితే ఆయన సత్సంకల్పం కావున ఇతరులను హింసించదగ్గ సంకల్పం కాదు కావున స్వామివారి అనుగ్రహం ఆయనకు దక్కి కొంతకాలానికి ఆయన సంకల్ప బలం కావచ్చును, స్వామివారి యొక్క అనుగ్రహ బలం కావచ్చును, ఒక బలిష్ట ఈ యొక్క ఉల్కాముఖ మహారాజు ఆ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని ఆయన చేసిన మొక్కును మరవక ఒకానొక నదీ తీరాన పూర్వం ఒకానొక నానుడి ఉండేది. ఇప్పటికి కూడా మనం ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాము. పుష్కర స్నానాలు చేసినప్పుడు అక్కడే పుణ్యకృతులు ఆచరిస్తూ ఉంటాము. ఎందుకంటే ఒక నది నదీ తీరాన ఏదైనా పుణ్యకృతులు చేస్తే ఒక్కసారి చేస్తే వంద సార్లు చేసిన ఫలితాన్ని ఇస్తుంది. అదే ఒక సముద్ర తీరాన చేస్తే ఒక్కసారి చేస్తే వెయ్యి సార్లు చేసిన ఫలితాన్ని ఇస్తుంది. అంతటి నది పారే నీరు వీచగల పుండరీకాక్షం నరసింహం దైత్యశోధనం హృషీకేశం జగన్నాథం వాగీశం వరదాయకం సగుణం చ గుణాతీతం గోవిందం గరుడధ్వజం జనార్దనం జనానందం జానకీ వల్లభం హరిం ప్రణమామి సదా భక్త్యా నారాయణమయం పరం.
ఏ జరుగు.
దుర్గమే విషమే ఘోరే శత్రునా పరిపీడితే విస్తారయతు సర్వేషు సదారిష్టభయేషు చ నామాన్యేతాని సంకీర్త్య ఫలమేషితిమాప్నుయాత్.
అత్తకి చెప్తావు తర్వాత. చూడు, నేను అత్తకి చెప్తా తర్వాత.
సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం. దేవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతధమనాయ నమః.
అక్కడంతా తీనా.